లోక సంబంధమైన వివాహాలలో వేరే వేరే కార్యక్రమాలకి ప్రాధాన్యతలు ఉంటాయి. ఎప్పుడో ఒక మాట చెప్తూ ఉంటాను, కట్టిన తాళైనా తెగిపోవచ్చు, పెట్టుకున్న బంగారాలైనా కరిగిపోవచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం నిన్న నేడు నిరంతరం యుగాయుగములు ఒకే రీతిగా ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరచు. అందుకని దేవుని వాక్యము చేత కట్టబడుటే ఒక కుటుంబ వ్యవస్థకు చాలా శ్రేష్టమని బైబిల్ చెప్తా ఉంటుంది. బైబిల్లో మరొక చోట రాయబడి ఉంటుంది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని. ఒక ఇల్లు కట్టబడాలి, ఒక కుటుంబం కట్టబడాలి, ఒక కుటుంబ వ్యవస్థ కట్టబడాలి అంటే అది మనుషులు కట్టలేరు. మనుషులు కట్టాలనుకున్న అనేక కుటుంబాలు విఫలమవుతూ ఉన్నాయి. మనుషులు కట్టుకున్న అనేక కుటుంబాలు కూలిపోయిన సందర్భాలు మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉన్నాయి. కానీ దేవుడు కట్టిన కుటుంబం ఎప్పటికీ స్థిరముగా నిలిచి ఉంటుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరుద్దాం. అందుకని ఈ నవదంపతులను దేవుడే తన వాక్యము చేత కట్టాలని ఆకాంక్షిస్తూ నేను కొన్ని మాటలు లేఖనంలో నుండి వారితో మాట్లాడాలని చాలా స్పష్టంగా కొన్ని మాటలు రాయడం జరిగింది. పౌలు గారు సంఘానికి చెప్పిన మాటలు. ఈ బైబిల్ గ్రంథం ఎలాంటిది అంటే చెదిరిపోయిన కుటుంబాలను నిలవబెట్టగలిగేది. బైబిల్ గ్రంథం ఎలాంటిది అంటే అసమాధానముగా ఉన్న కుటుంబాలు సమాధానంతో ఎలా నడిపించబడాలో తెలియజేసేది. బైబిల్ గ్రంథం ఎలాంటిది అంటే సమాజంలో మనిషి మానవత్వం కలిగి ఎలా బ్రతకాలో నేర్పించేది బైబిల్ గ్రంథం. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరుస్తాం. చాలా మందికి అది అర్థం కాక బైబిల్ గ్రంథం ఏదో మతాన్ని స్థాపిస్తుంది, మతాన్ని ప్రోత్సహిస్తుంది, మతాన్ని బలోపేతం చేస్తుంది అని అంటారు. కానీ మేము చెప్తాం, ఈ బైబిల్ గ్రంథం మతాన్ని మార్చేది కాదు, బైబిల్ గ్రంథం మనిషి యొక్క మనస్సును మార్చేది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుస్తాం. హల్లెలూయా.
ఈ రోజు నువ్వు ఎంత హ్యాపీగా ఉండాలన్నా స్తోత్రం కలుగును గాక అంటారు, కానీ వాస్తవం కాదులే, టెన్షన్ పడకు. Praise the lord, హల్లెలూయా. కానీ అదే వాస్తవం. కాబట్టి వారిరువురికి కూడా కొన్ని లేఖన భాగాలు అన్ని చెప్పడానికి మనకు అవకాశం లేదు, కానీ కొన్ని మాటలు. మరి ఫస్ట్ ఎవరికి చెప్దాం? అమ్మాయికి చెప్దామా, అబ్బాయికి చెప్దామా? Majority by win. అమ్మాయికి చెప్దామా, అబ్బాయికి చెప్దామా? ఏంటిదో కొంతమంది ఏం చెప్పట్లే. అమ్మాయికి అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. అమ్మాయికి చెప్పాలి ఫస్ట్. బయట వాళ్ళకి వినపడట్లేదు, వాళ్ళకి ఏం చెప్పాలి నేను? అమ్మాయికి చెప్దామా ఫస్ట్, అబ్బాయికి చెప్దామా? అమ్మాయికి అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఎంతమంది ఉన్నారు చూద్దాం. ఇంత స్వార్థమా? మా మీద ఇంత పగబట్టారు. మగవాళ్ళు కూడా చేతులు ఎత్తకపోతే ఏమన్యాయం ఇది? Praise the lord. అంటే మీ అందరికి కూడా ఉంది, ఫస్ట్ అబ్బాయి తాట తీయాలి. హల్లెలూయా. ఫస్ట్ ఎవరికి చెప్పమంటున్నారు? ఆ అబ్బాయికి చెప్దాం అన్న వాళ్ళ చేతులు ఎత్తండి చూద్దాం. ఆహా అయ్యా స్తోత్రం. మెజారిటీ ఓట్లు నీకే పడ్డాయి. ఇక పాస్ అయిపోయినా 100 మార్కులు. హల్లెలూయా. రైట్. భర్త చేయవలసిన విషయాలు అన్నీ తెలిసినవైనప్పటికీ మరొకసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటే బాగుంటది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం, భార్యలను ప్రేమించండి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరుద్దాం ఒకసారి. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. మరి ఏం చేయాలట? ఫస్ట్ భార్యని ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపం మా అన్నమ్మకు నోట్లో నాలుక లేదు. నాలుక లేని బిడ్డని, నాలుక లేని ఆయన కట్టబడుతున్నామో, ఆయనకున్న ఆయన కట్టబడుతున్నామో దేవుడికి తెలుసుగా. హల్లెలూయా. కానీ నీకు దేవుని వాక్యం చెప్తుంది, నీ భార్యను ఏం చేయాలా? ప్రేమించాలి. ఎలా ప్రేమించాలట తెలుసా? నీ సొంత శరీరాన్ని ప్రేమించినట్టు ప్రేమించాలట. ఎలా ప్రేమించాలి? నీ సొంత శరీరం అంటే మంచి సాక్సులు వేసుకున్నావు, సూటు కూడా సూపరు, అయ్యా మంచి వాచి పెట్టుకున్నావు. ఎందుకు పెట్టుకున్నావు? సోకు. స్తోత్రం కలుగునుగా. పెళ్లి రోజు కూడా సుఖంగా ఉండనేమో అనేటట్టు చూస్తున్నావు నన్ను.
అన్ని రోజులు వాత ఈ రోజు కూడా నాకు సుఖం లేదన్నట్టు చూస్తున్నాడు అయ్యగారు. స్తోత్రం కలుగును గాక. మంచిదే, పౌడర్ కూడా కొట్టుకున్నావు కానీ పోయింది అది. ఏం చేస్తాం, పరిస్థితుల ప్రభావం. హల్లెలూయా. ఏది ఏమైనా నీ శరీరాన్ని ఎంత జాగ్రత్త. స్నానం చేసినావా? బ్రష్ చేసినావా? 2 సార్లు చేశాడండో ఈ స్నానం, 2 సార్లు చేసిండు అయ్యగారు. హల్లెలూయా. ఎందుకంటే ఆ శరీరం కంపు కొట్టకూడదని.